ఏంటి అబ్బా ఈ సామాన్లు ముందేసుకొని కూర్చున్నాను, ఏమన్నా షాప్ పెడుతున్నావా అక్క, అడ్రస్ చెప్పు వచ్చి కొనుక్కుంటాము, మన sravansiri channel వాళ్ళు వస్తే డిస్కౌంట్స్ ఉంటాయి అని అనుకుంటున్నారా? అయితే మీరు సామాన్లు కాలేసినట్టే. Okay okay okay, welcome back to our channel. నేను మీ sravansiri. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరు బాగుండాలి, అందులో మనం ఉండాలి. సో ఈ వ్లాగ్ ఏంటి అనుకుంటున్నారు కదా, ఈ వ్లాగ్ ఏంటి అంటే బుట్టమ్మో బుట్ట సూపర్ సూపర్ బుట్ట అనుకుంటున్నారు కదా, ఆ బుట్ట చాలా బాగుందండి, నాకు బాగా నచ్చింది. రీసెంట్గా మొన్న మా చెల్లికి పెళ్ళి అయింది కదండి. సో కాపురం సార్ అనమాట, కాపురం సార్కి అయితే వెళ్తుంది. I mean కాపురం పెడతానికి అయితే పంపిస్తున్నారు. 6 మంత్స్ లోపల పెట్టాలి కదా కాపురం అనేది. సో వాళ్ళ ఆయన అయితే హైదరాబాద్లో పనిచేస్తారు కదా, చౌటుప్పల్ అనమాట. సో హైదరాబాద్కి ఒక 3 అవర్స్ డిఫరెన్స్ ఎంత ఉంటుందంట డిస్టెన్స్, అక్కడ పనిచేస్తారు వాళ్ళు. సో అందుకని మా పిన్ని ముందు జాగ్రత్తగా అన్నీ కొనేసుకొని పెట్టుకుందనమాట. ఆ సామాన్లో అన్నీ ఆన్లైన్లో బుక్ చేశారు మ్యాక్సిమం, కొన్ని మాత్రమే అక్కడ బయట కొన్నారు. నాకు మాత్రం భలే నచ్చినాయి అండి అవన్నీ, భలే కొన్నిందనమాట. ముందు జాగ్రత్త అన్నీ ఆన్లైన్లో షాపింగ్ చేసిందంట, మాకేం చెప్పలేదు ఆన్లైన్లో కొన్నామని చెప్పేసి. చెప్తే మేము కూడా బుక్ చేసుకునే వాళ్ళం అనిపించింది. తర్వాత చెప్తా అని చెప్పింది పిన్ని మాత్రం. ఇంకా సరే అని చెప్పి నేను వీడియో తీసుకుంటున్నాను. ఇది నేను రాఖీ ఫెస్టివల్ రోజు మా తమ్ముడికి రాఖీ కట్టడానికి వచ్చాను కదండి, అప్పుడు తీసిన వ్లాగ్ అనమాట. సో కాపురంకి వెళ్ళేటప్పుడు వీడియో తీసుకుంటా రెండు కలిపి మిక్స్ చేసుకుని పెట్టచ్చులే అని చెప్పేసి తీశాను. సో అవన్నీ మాత్రం అన్నీ ఆన్లైన్లోనే కొనింది. క్వాలిటీ కూడా బాగుంది, క్వాంటిటీ కూడా బాగా వచ్చింది కదా పెట్టుకోవడానికైనా. ఇదేమో సూప్స్ తాగడానికి అని చెప్పేసి తీసుకున్నారు. అది మాత్రం దీంతో మాత్రం కొడితే పుచ్చకాయ పగిలిపోవాల్సిందే అండి, అంత గట్టిగా ఉంది. చపాతీ కర్ర కూడా చాలా బాగుంది. ఇంకా అదేంటి అంటే జల్లెడ అనమాట. జల్లెడలో 3 రకాలు వచ్చినాయి అంట అండి, రవ్వకి, పిండికి, కారాన్ని పట్టించుకోవడానికి, కారానికి కూడా వచ్చిందంట. సో అవన్నీ ముందు జాగ్రత్తగా అన్నీ పెట్టేసుకొని కొనుక్కుందనమాట. కొన్ని సామాన్లు మాత్రం ముందుగానే పంపించేస్తున్నారు. వాళ్ళ అల్లుడు గారు ఒక్కొక్కసారి హైదరాబాద్ నుంచి వస్తారు కదా అమ్మాయి కోసం, సో అప్పుడు వాళ్ళతో పాటు పంపించేస్తున్నారు బస్కి. ఇదేమో వుడెన్ ట్రే, చాలా బాగుంది. నాకు ఇలాంటి ట్రే అంటే చాలా ఇష్టం అనమాట. మేము ఒంగోలుకి ట్రాన్స్ఫర్ అయినాక కొనుక్కుందాం అనిపించింది. ఒంగోలుకి మాకు ట్రాన్స్ఫర్ అయితే త్వరలోనే, కానీ ఎప్పుడైతే తెలియదు అనమాట. అప్పుడు నేను కొనుక్కుంటాను ఇలాంటి కొత్తవన్నీ. ఇదైతే ఆన్లైన్లో బుక్ చేసుకుందంట అండి, 1200 రూపీస్ పడిందంట. బాగా గట్టిగా ఉందండి, మంచి ప్యాన్ అనమాట. మనకి ఏ కర్రీ అయినా 2 కేజీస్ బాగా సరిపోతుంది. ఇంక ఇదేమో డైనింగ్ టేబుల్ కొనుక్కుంటే వాటిపైన పెట్టుకోవడానికి అనమాట, ఉప్పులు, కారాలు, పప్పులు, పచ్చళ్ళు వేసుకోవడానికి. ఈ అన్ని సామాన్లు నాకు బాగా నచ్చింది మాత్రం ఆ బుట్ట అండ్ I mean ఆలు కానీ క్యారెట్ కానీ ఏమన్నా ఫ్రై చేసుకోవడానికి ముందుగా చెక్కు తీసుకుంటాం కదండి, అది బాగా నచ్చిందనమాట. ఇదేమో డిన్నర్ సెట్ అంట, మా పిన్ని షాప్ వాళ్ళు గిఫ్ట్ చేశారు. ఇంకా మా పిన్నికి ఎందుకులే అని చెప్పేసి తేష్నికి గిఫ్ట్ ఇచ్చేసింది, I mean మా చెల్లికి ఇచ్చేసింది అనమాట. ఈ కుక్కర్ కూడా ఒక అక్క గిఫ్ట్ ఇచ్చారంట. సో ఇవన్నీ కలిపి సామాన్లన్నీ ఒక గోదాం సంచికి వేసేస్తున్నారు. వేసేస్తే వాళ్ళు ట్రాన్స్ఫర్ చేసుకుంటారంట హైదరాబాద్కి.
ఇదేమో నెక్స్ట్ డే అనమాట. నేను ఇంటికి వెళ్ళాను. ఇంకా మా చెల్లి ఊరికి వెళ్తుంది కదా అని చెప్పి తనతో స్పెండ్ చేద్దామని ఇంటికి వచ్చాను. వచ్చేసరికి పిన్ని మాత్రం గోంగూర పప్పు చేస్తుంది. పచ్చిమిరపకాయలు లేకుండా పప్పు చేస్తుందండి, కారం వేసి. ఇంక ఇదేమో ఏంటి అంటే మా చెల్లి సంత అనమాట, జ్యువెలరీ బాక్స్. సో ఏమేమి ఎత్తుకెళ్తుంది, ఏం చేస్తుంది అవన్నీ చూద్దాం, వచ్చేయండి. ఒక పక్కేమో ఏడుపు, ఒక పక్కేమో సంతోషం. ఏడుపు ఎందుకు అనుకుంటున్నారు కదా, ఏడుపు ఎందుకంటే వదిలేసి వెళ్తుంది కదా, కొంచెమన్నా బాధ ఉంటుంది. సంతోషం ఎందుకు అంటే ఇద్దరు కలిసిమెలిసి హ్యాపీగా ఉంటారు కదా, దానికనమాట. సో మొత్తం చిన్నప్పటి నుంచి ఏమేమి కొనుక్కుందో అవన్నీ దాచిపెట్టుకునేదండి మా చెల్లి మాత్రం. భద్రంగా అన్నీ ఒక బాక్స్ సర్ది పెట్టిందంట. అవన్నీ నేను తీసి చూపిస్తున్నాను ఎలా సర్దిందో. అన్నీ తీసి మళ్ళీ అలా సర్ది పెట్టాను అనమాట. మళ్ళీ తిరిగి సర్దడం వరకే కాదండి, మొత్తం నీట్గా అన్నీ చేసి మళ్ళీ సర్దేసి మరీ ఇచ్చానమాట. సో ఇందాక మీరు చూపించింది మాత్రం చిన్నప్పుడుది, చాలా బాగుండిద్దండి అవి. అది ఇప్పుడు ట్రెండ్ అనమాట నెక్లెస్. నేనేమో సరదా జోక్స్ వేస్తున్నా మా చెల్లితో, ఇది నాదే, ఈ నెక్లెస్ నాదే, ఈ జుమ్కా నాదే అని చెప్పేసి. చంద్రముఖి సినిమాలో జ్యోతికా రాజు ఎలా చేస్తారు అలా చేశాను అనమాట. అదేమో ముత్యాల దండ, గాజులు, hip belt, powder, lip balm, ముక్కు పుడక కాడ నుంచి అన్నీ తీసుకెళ్తుందండి. నాకు భలే నవ్వొచ్చింది. ఇవేమో బ్యాంగిల్స్. ఇంకా బ్యాంగిల్స్ ఎందుకు లోపల చూపించలేదు, అది మా మమ్మీ కొనిపించిందండి చీరాల్లో, భలే ఉంటాయి అనమాట. 100 రూపీస్ 2 సెట్స్. నేనేమో జోక్స్ వేస్తూ ఉన్నా, మా చెల్లి నవ్విస్తూ ఉన్నా అనమాట. తనేమో డల్గా కూర్చుంది, వెళ్ళిపోతున్నానని చెప్పేసి అందరిని వదిలిపెట్టి. కానీ అక్కడికి వెళ్ళి చాలా సంతోషంగా ఉంటుంది కదా. ఇదేమో పౌడర్ పఫ్ అనమాట. నెయిల్ రిమూవరు, నెయిల్ పాలిష్ అవన్నీ తీసుకెళ్తుందండి. అవి ఏమి యూజ్ అవ్వవులే ఎందుకు నీకు అని చెప్తున్నాను నేను అప్పుడు. ఇంకా అవి అది ఏమంటారు ప్రైమర్ అనమాట. సో స్కిన్ స్మూత్నింగ్ కోసం. ఇంకా అదేమో హెయిర్ స్ప్రే, అదిగోండి లాక్మీవి అవన్నీ తీసుకెళ్తుంది, నెయిల్ రిమూవర్ అవన్నీ. హిప్ బెల్ట్ మాత్రం భలే ఉంటుందండి, పెళ్ళప్పుడు కొన్నాం కదా ఒంగోలులో, గుర్తుందా మీకు అవన్నమాట. ఇంకా అవి కూడా చిన్న చిన్న దండలు, నెక్లెస్లు అవన్నీ తీసుకెళ్తుంది. ఇది ఎప్పుడో చిన్నప్పుడు తన సెకండ్ క్లాసు థర్డ్ క్లాస్ ఉన్నప్పుడు కొనుక్కుంది. అప్పటి నుంచి ఇప్పుడు కూడా భద్రంగా దాచిపెట్టుకుంటుంది అనమాట. అది ఏ శారీ మీద వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది కదా. ఇదేమో బ్లూ కలర్ది పూసల దండ, నాకు భలే ఇష్టం అండి. ఇదేమో రింగ్, చంద్రముఖి రింగ్ అనమాట. అవేమో దాని మీద దండలు వచ్చిన కమ్మలు అనమాట. ఆ బ్లూ కలర్ దండ మాత్రం నాకు భలే ఇష్టం అనమాట, భలే ఉంటుందండి వేసుకుంటే మాత్రం. అలాగే నా కాడ కూడా ఉంది గ్రీన్ కలర్ది, చాలా బాగుంటాయి కదా అలాంటివి, నాకు అలాంటివే ఇష్టం అండి. ఇంక ఇవన్నీ బ్యాంగిల్స్, ఇవి కూడా మీషోలో ఆర్డర్ చేసుకున్నవే. మా పిన్ని ఏవైనా అన్నీ ఆన్లైన్లో కొంటుందండి, ఎప్పుడు షాప్కి వెళ్ళి కొనే పనే లేదు, ఓన్లీ ఆన్లైన్ ఆన్లైన్ ఆన్లైన్. ఎందుకంటే షాప్లో ఉన్నవన్నీ అప్పుడు ఆన్లైన్లో వచ్చేస్తున్నాయి కదా రీజనబుల్ ప్రైస్కి, అందుకని ఆన్లైన్లో కొంటుందన్నమాట. ఇంకదేమో నెయిల్ పాలిష్, మేకప్ కిట్లు, ప్రైమరు, ఇంకోటి లాక్మే చెమ్కీవి అవన్నీ. అదేమో సంతోష్ తేజ అని ఉంది కదా, వాళ్ళ తమ్ముళ్ళ పేరు అనమాట. సో వాళ్ళకి గుర్తుగా తీసుకెళ్తుంది.
ఇంకా అదేమో పౌడర్ పూసుకున్నాక కొద్దిగా వేసుకుంటే ఫేస్ షైనింగ్ వస్తుంది అనమాట. ఎండకు వెళ్ళినా కూడా ఫేస్ కొంచెం చల్లగా ఉంటుంది, ఎలాంటి ర్యాషెస్ రావు. అందుకే ఆ క్రీమ్ నేనే కొనుక్కోమని చెప్పాను తన పెళ్ళప్పుడు. ఇంకా ఐలైనర్ మామూలుగా అవన్నీ ఇంకా మీకు తెలిసినవే కదండి. సో ఈ వ్లాగ్ అయితే ఇలా తీసాను అనమాట, తను ఏమేమి తీసుకెళ్తుందో అవన్నీ. నా సోది విని విని మీకు ఇసుకొస్తుందా? అయితే స్కిప్ చేయకుండా చూసేయండి నా కోసం ప్లీజ్. అదేమో ఇంకో కమ్మలు. మా చెల్లేమో ఎందుకక్క అవన్నీ తీసి చూపిస్తున్నావు, ఏమన్నా బాగున్నాయా అంటుంది. అవన్నీ బాగానే ఉంటాయి లేరా కెమెరాలో అని చెప్పాను, కానీ నిజంగానే బాగున్నాయి. అదేమో చంద్ర వంకి అంటండి, ఇలా జుట్టుకి పెట్టుకునేది. నాకు భలే నచ్చింది. వెనకాల పెట్టుకుంటారంట, నేను ఎప్పుడు పెట్టుకోలేదు. మందేమో కర్లీ హెయిర్ ఆయే, రింగులు హెయిర్ పెట్టుకున్నామంటే దాంట్లో ఇరుక్కుపోయిద్ది, అందుకే అలా నేను కొనలేదు. తనది సిల్కీ హెయిర్ కాబట్టి తను కొనుక్కుందనమాట. మరీ అంత సిల్కీ కాదు, ఒక మాదిరిగా ఉంటుంది, నా అంత కర్లీ అయితే కాదులేండి. ఇంకా అదేమో సెట్, నెక్లెస్ సెట్ నేను పెళ్ళికి గిఫ్ట్ చేశాను. తను పెళ్ళికి ఒక్కసారే వేసుకుంది, ఇంక అందుకని మళ్ళీ కవర్లు అలానే పెట్టేసుకుంది అనమాట. ఇది నాకు చాలా అంటే చాలా నాకు ఇష్టం అండి, అందుకే కొనిచ్చాను మా చెల్లికి మాత్రం. సో నా తరపున గిఫ్ట్గా ఉంటుంది కదా అని చెప్పేసి కొనిచ్చాను. ఎప్పుడైనా శారీస్ అయినా కానీ బయటకు వెళ్ళేటప్పుడు ఫంక్షన్స్ కానీ బాగా పనికి వస్తుంది. 2 టైప్స్ సెట్ అనమాట, లాంగ్ హారం, షార్ట్ హారం, కమ్మలు ప్లస్ పాపడి బిళ్ళ అన్నీ వచ్చినాయి. సో మా చెల్లికి కూడా ఇదంటే చాలా ఇష్టం అంట, అందుకే ఎప్పుడు వేసుకోదు. ఏమన్నా పెద్ద ఫెస్టివల్ ఉంటే, పెద్ద పెళ్ళిళ్ళు ఏమైనా ఉంటేనే రేర్గా వేసుకుంటుంది, లేకపోతే అసలు వేసుకొని దాచిపెట్టుకుంటుంది అనమాట. ఏ వస్తువు అయినా కానీ ఇలాగ బాక్స్లో పెట్టేసి నీట్గా దూది పెట్టుకొని ఉంటే ఎన్ని ఇయర్స్ అయినా ఉంటాయండి. అలా ఎట్టుకు పడేస్తే మాత్రం నల్లగా అయిపోతాయి అనమాట. సో మీకు కనుక ఇలాంటివి ఉంటే ఇలానే చెయ్యండి, మంచిగా కవర్లో పెట్టుకొని దూది పెట్టుకొని ఇలా కవర్ చేసుకోండి, బాగుంటాయి అనమాట. ఇంకా ఇది జ్యువెలరీ బాక్స్ అయితే అయిపోయింది. ఇంకా నెక్స్ట్ ఏంటి అంటే, మొన్న మేము ఎప్పుడప్పుడో ఒంగోలు పోయినప్పుడు మా పిన్ని వాళ్ళు మ్యాట్స్ కొన్నారండి. లక్కీ షాపింగ్ మాల్ ఓపెన్ చేశారు కొత్తగా ఒంగోలులో. సో అక్కడ మ్యాట్స్ కొన్నారనమాట. సిఎంఆర్ దగ్గర ఏమో ఇలా చెప్పులు తీసుకున్నారు, బయట అమ్ముతుంటే చాలా బాగున్నాయండి. అలా చెప్పులు టపా టపా అనుకో సౌండ్ వస్తుంది. అలా సౌండ్ వస్తే 100 రూపాయల చెప్పులు కాబట్టి కనీసం 100 రోజులు కూడా రావు. వాళ్ళకి హైదరాబాద్ వెళ్ళంగానే ఊడిపోయినాయి అంటే అప్పుడే అనుకున్నాను అవి డూప్లికేట్ చెప్పులు అని చెప్పేసి. సౌండ్ వస్తుంది కదా, సౌండ్ రాకూడదు అనమాట. ఇవేమో మ్యాట్స్ 120 రూపీస్ పడిందంట. ఒకటేమో బ్లూ కలర్ తీసుకున్నారు, ఇంకోటేమో ఇలా బ్లాక్ అండ్ బ్రౌన్ వచ్చేలా తీసుకున్నారు. బాగున్నాయి కదా అని చెప్పి మీకు చూపిస్తున్నాను అనమాట. ఇవి అయిపోయినాక ఏంటి అంటే ఇంకా సామాన్లు, అంటే వాళ్ళు ప్యాకింగ్ చేసిన సామాన్లు ఏమున్నాయా అని నేను చూశాను అనమాట కొత్త సంచిలో. నాకు చెప్పులు మాత్రం భలే సౌండ్ వస్తాయని మళ్ళీ కొడుతుంది అనమాట. అదే వాళ్ళ లగేజ్ బ్యాగ్ అస్సలు చాలా బరువు ఉందండి బాబోయ్. దాంట్లో ఏమో ఏమున్నాయని చూస్తుంటే ఒకటేమో ప్యాన్ ఉంది, ఇంకోటేమో పెద్ద రైస్ కుక్కర్ ఉంది. ఇంకా అవన్నీ అడుగునున్నాయి, ఏం తీద్దాంలే అని అంటుంటే మా పిన్ని ఎందుకు తీసి చూపి మీ ఫ్రెండ్స్కి, నేను మళ్ళీ సర్దుకుంటానని చెప్తుంది. సరేలే అవన్నీ ఎందుకులే పిన్ని, ప్యాన్ చూపిస్తానని చెప్పి మీకు ప్యాన్ చూపిస్తున్నాను. దోశ తవా ప్యాన్ అనమాట, నాన్ స్టిక్ది.
జాగ్రత్తగా యూజ్ చేసుకోవాలి. ఒక్కసారి కనుక ఆనియన్ పూస్తే ఇంకా జీవితాంతం ఎప్పుడు యూజ్ చేస్తే అప్పుడు ఆనియన్ పూస్తూనే ఉండాలండి. అలా కాకుండా ఓన్లీ ఒక పేపర్ కానీ టిష్యూ కానీ తీసుకొని నూనె స్ప్రెడ్ చేసి రాసుకుంటే మాత్రం బాగా వస్తాయి. అది నాకు అలవాటు అనమాట, చెప్తున్నాను. ఇంక ఇవన్నీ పచ్చళ్ళు. కొత్త ఇల్లు కొత్త కాపురం కదా, ఏముంటాయిలే వెజిటేబుల్స్ వెళ్ళంగా వండుకోవడానికి అని చెప్పేసి అందుకని ముందు జాగ్రత్తగా అన్ని పచ్చళ్ళు అయితే చేసి పెట్టుకున్నారంట. పండు మిరపకాయ, టమాటా, గోంగూర, మామిడికాయ, ఇవేమో నెయ్యి అనమాట పచ్చళ్ళు కలుపుకొని తినడానికి వేడి వేడి అన్నంలో. ఇంకా కారపొడి కూడా చేశారు. కొబ్బరి కారం, మాడుపు కారం, ఉల్లిపాయ కారం, ఇంకా వేరే ఒక కారం అనమాట, చిన్నులపాయ కారము, అవన్నీ చేశారు. ఇంకా అక్కడికి వెళ్ళాక ప్లేట్స్, గ్లాసెస్ అవన్నీ ఎక్కడ నేను తీసుకొచ్చుకుంటారు అని చెప్పేసి పేపర్ ప్లేట్స్ అయితే సర్దేసింది అనమాట. న్యూస్ పేపర్ కూడా షెల్ఫ్లో పెట్టుకోవడానికి, సర్దుకోవడానికి అవన్నీ తీసుకొచ్చారు. అవన్నీ దేవుడి సామాన్లు. అమ్మాయికి ప్రతి ఒక్కటి కొనిందండి. హైదరాబాద్లో ఏం కొనకుండా ఇబ్బంది పడకుండా ఎమ్మటనే వెళ్ళినందుకు అందుకని ఇక్కడి నుంచి అన్నీ కొనేసుకొని లగేజ్ ప్యాకింగ్ చేసుకొని అయితే వెళ్తున్నారనమాట. సో ఇంకా అవన్నీ కూడా దేవుడి సామాన్లు అనమాట. పచ్చళ్ళు, కారపొళ్ళు, దేవుడి సామాన్లు అన్నీ ఒక సంచిలో పెట్టుకున్నారు అక్కడికి వెళ్ళి ఇబ్బంది పడకుండా. అవేమో గెరిట్లు. సో వాళ్ళు వెళ్ళంగానే ఇంకా పాలు పొంగిచ్చేసుకొని ఇలాగా కొంచెం అన్నం రైస్ కుక్కర్లో వండేసుకొని పప్పు అనుకుని కందిపప్పు కూడా తీసుకెళ్తున్నారు. తాంబూలం వేయటానికి ఆ కవర్స్ అనమాట. అదేమో పాలు పొంగించుకోవడానికి గిన్నె. ఇంకా అలా చేసుకున్నారు అనమాట వాళ్ళు. మాట ప్రాసెస్ మాత్రం బాగా చేసుకున్నారు కదా. ఇలా ముందు జాగ్రత్తగా అన్నీ పెట్టుకుంటే అంత సవ్యంగా జరిగిద్దండి, ఎలాంటి ప్రాబ్లం లేకుండా. ఇంక వాళ్ళు హైదరాబాద్ వెళ్ళిపోయంగానే పాలు పొంగిచ్చేసుకొని పేపర్ ప్లేట్స్ తినేస్తారు. ఇంకా కొబ్బరి చిప్పలు అవన్నీ కూడా పెట్టుకున్నారు. బట్టల క్లిప్ కూడా. బట్టల క్లిప్ కూడా ఎందుకు అంటే వెళ్ళంగానే షాప్కి ఎలా వెళ్తారు చెప్పండి, షాపింగ్కి అక్కడ తెలియని ప్లేస్ కదా, అందుకని. ఇదేమో సూట్ కేస్ అండి, పెద్ద సూట్ కేసు. అప్పుడు చెప్పాం కదండి శ్రావణ మాసంలో వెళ్ళినప్పుడు షాపింగ్ అని, ఆ సూట్ కేసు సర్దుకున్నారు. ఇంక సూట్ కేసు బాగుంది కదా అని చెప్పి నేను వెళ్తున్నాలే బాయ్ బాయ్ అని చెప్పి వాళ్ళు సరదాగా ఆట పట్టిస్తూ ఉన్నాను అనమాట. సో సూట్ కేసు, ఒక బ్యాగు, 2 సంచులు, ఒక గోతం సంచి, ఇవన్నీ బస్కి వేసుకుంటారు. వేసుకొని ఊరికైతే వెళ్తున్నారండి. ఇదనమాట ఈ వ్లాగ్ అనమాట. కొంచెం కష్టం కొంచెం ఇష్టం అనే వ్లాగ్ ఈ టైటిల్ పేరు మాత్రం. ఎందుకంటే చెల్లి ఊరికి వెళ్తుంది కదా, నాకు సపోర్టింగ్గా ఉండేది నా ఛానల్లోకి. అందరికీ బాయ్ చెప్పేసి అయితే వెళ్ళిపోతుంది. చూడండి బస్ కాడికి వచ్చేసింది. అవును, మీరు మిస్ అవుతున్నారా మా షార్ట్ వీడియోస్ కానీ మా ఇద్దరు కాంబినేషన్లో వచ్చిన వీడియోస్ కానీ? నేను చూస్తాను మీ కామెంట్స్ దయ వల్ల. ఇక్కడ దాకా చూసేందుకు ప్లీజ్ లైక్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పుడు మా ఛానల్ ఉండాలని కోరుకుంటున్నాను. ఇటు మీ sravansiri. Bye bye.